యోహాను సువార్త నాలుగవ అధ్యాయము
యోహాను సువార్త నాలుగవ అధ్యాయము
నాలుగో అధ్యాయము
ముప్పై ఐదవ వచనము నుండి
ముప్పై ఐదో వచనం నుండి
ముప్పై ఐదవ వచనం నుండి నాలుగవ అధ్యాయము
నాలుగవ అధ్యాయము నలభై నాలుగవ వచనము వరకు.
నలభై నాలుగవ వచనం వరకు.
వచనం వరకు.
ఇంకా నాలుగు నెలలైన తరువాత
ఇంకా నాలుగు నెలలైన తర్వాత
తర్వాత
కోతకాలము వచ్చునని
కోతకాలం వచ్చునని
కొంతకాలం వచ్చిందని
మీరు చెప్పుదురు కదా.
మీరు చెప్పుదురు కదా.
కదా.
ఇదిగో మీ కన్నులెత్తి
ఇదిగో మీ కన్నులెత్తి
మట్టుకెళ్ళి
పొలములను చూడుడి,
పనులు చూడండి,
పొలములను చూడుడి,
అవి ఇప్పుడే తెల్లబారి
అవి ఇప్పుడే తెల్లవారి
తెల్లబారి
కోతకు వచ్చియున్నవని
కోతకు వచ్చి ఉన్నవని
మీతో చెప్పుచున్నాను.
నీతో చెప్పుచున్నాను.
మీతో చెప్పుచున్నాను.
విత్తువాడును
విత్తువాడును
ఇటువాడును
కోయువాడును కూడా సంతోషించునట్లు
కులాలను కూడా సంట్లు
కోయువాడును కూడా సంతోషించున్నట్లు
కోయువాడు జీతము పుచ్చుకుని
కోయువాడు జీతము పుచ్చుకొని
వారి పుచ్చుకొని
నిత్య జీవార్థమైన ఫలము
నిత్య జీవార్థమైన ఫలము
జీవాత్మైన క్రమము
సమకూర్చుకొనుచున్నాడు.
కొంచున్నాడు.
సమకూర్చుకునుచున్నాడు.
విత్తువాడొకడు
వరకు
విత్తువాడొకడు
కోయువాడొకడను మాట
కోయువాడొకడు మాట
అన్నమాట
ఈ విషయంలో సత్యమే.
ఈ విషయంలో సత్యమే.
ఇది సత్యమే.
మీరు దేనిని గూర్చి
వీరు దేనిని గూర్చి
వచ్చి
కష్టపడలేదో
వెళ్ళేదో
కష్టపడలేదో
దానిని కోయుటకు
దానిని కోయిటకు
మిమ్మను పంపితిని.
మిమ్మల్ని పంపింది.
మిమ్మును పంపితిని.
ఇతరులు కష్టపడిరి,
ఇతరులు కష్టపడిరి,
కష్టపడి
మీరు వారి కష్ట ఫలములో
మీరు కష్టపడి
మీరు ఆ వారి కష్టఫలంలో
ప్రవేశించుచున్నారని చెప్పెను.
ప్రవేశించని
ప్రవేశించుచున్నారని చెప్పిరి.
నేను చేసినవన్నీయు
నేను చేసినవన్నీ
నాతో చెప్పెనని
నాతో చెప్పినని
నని
సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి
సాక్ష్యమిచ్చిన స్త్రీ ఒక మాటను బట్టి
ఒక మాట పట్టి
ఆ ఊరిలోని సమరయులలో
ఊరిలోని సమరయులలో
ఇలా అనేకులు
అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
విశ్వాసం
ఆ సమరయులు
ఆ సమరయులు
సూర్యలో
ఆయన యొద్దకు వచ్చి
ఆయన యొద్దకు వచ్చి
వచ్చి
తమ యొద్ద ఉండుమని
తమ యొద్ద ఉండుమని
ఉండమని
ఆయనను వేడుకొనిరి గనుక
ఆయనను వేడుకొనిరి గనుక
ఇంకా
ఆయన అక్కడ రెండు దినములుండెను.
ఆయన అక్కడ రెండు దినములు ఉండెను.
ఆయన మాటలు వినినందున
ఆయన మాటలు వినినందున
విన్నందున
ఇంకనూ అనేకులు నమ్మి
ఇంకనూ అనేకులు నమ్మి
ఎగురు నమ్మి
ఆ స్త్రీని చూచి,
ఆ స్త్రీని చూచి,
చూచి
ఇక మీదట
ఇక మీదట
మొదట
నీవు చెప్పిన మాటను బట్టి కాక
నీవు చెప్పిన మాటను బట్టి కాక
నీవు చెప్పిన మాట కాక
మా మట్టుకు మేము విని
మా మట్టుకు మేము విని
ఈయన నిజముగా లోకరక్షకుడని
ఈయన నిజముగా లోకరక్షకుడని
ఈ నిజంగా లోకరక్షకుడని
తెలుసుకుని నమ్ముచున్నామనిరి.
తెలుసుకుని నమ్ముచున్నామనెను.
కొన్ని నమ్ముతున్నామని.
ఆ రెండు దినములైన తరువాత
ఆ రెండు దినములైన తర్వాత
తర్వాత
ఆయన అక్కడి నుండి బయలుదేరి
ఆయన అక్కడి నుండి బయలుదేరి
ఆయన అక్కడి నుంచి బయలుదేరి
గలిలయకు వెళ్ళెను.
గలిలయకు వెళ్ళెను.
వెళ్ళు
ఎందుకనగా
ఎందుకనగా
కనుక
ప్రవక్త స్వదేశములో ఘనత పొందడని
ప్రవక్త స్వదేశంలో ఘనత పొందడని
పొందని
యేసు సాక్ష్యమిచ్చెను.
యేసు సాక్ష్యం ఇచ్చెను.
యేసు సాక్ష్యం ఇచ్చెను.